రీసెంట్గా Generation జెడ్ నేపాల్ గవర్నమెంట్ని కూలగొట్టారు. మరి Generation జెడ్ అంటే ఎవరు? ఇంతకీ జనరేషన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి?
First,
baby boomers, 1946 నుంచి 1964 మధ్య పుట్టినవారు. కష్టపడి పనిచేయడం, వాల్యూస్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం, ట్రెడిషనల్ మీడియాని ఇష్టపడడం వీళ్ళకుండే ప్రధాన లక్షణాలు. తర్వాత Generation ఎక్స్, 1965 నుంచి 1980 మధ్యలో పుట్టిన వాళ్ళు. వీరికి ఇండిపెండెంట్గా ఉండడం అంటే ఇష్టం. ఇంటర్నెట్ రాకముందు ఉన్న లైఫ్ని, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఉండే లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేశారు. తర్వాత Generation why, వీళ్ళని మిలీనియల్స్ అంటాం. 1981 నుంచి 1996 మధ్య పుట్టిన వాళ్ళు. టెక్నాలజీ వీళ్ళ టైంలోనే పుట్టింది. ఎక్స్పీరియన్సెస్కి విలువ ఇవ్వడం, సొసైటీ అంటే బాధ్యత. డిజిటల్ యుగంలో ఉన్నప్పటికీ ఆఫ్లైన్ లైఫ్ అంటే వీళ్ళు ఇష్టపడతారు. తర్వాత Generation జెడ్, 1997 నుంచి 2012 మధ్యలో పుట్టిన వాళ్ళు. వీరు డిజిటల్ యుగంలో పుట్టారు. వీరికి సొసైటీ మరియు ఎన్వైర్న్మెంట్పై అవగాహన ఎక్కువ. అథెంటిక్ కంటెంట్ని ఎక్కువగా ఇష్టపడతారు. లాస్ట్ Genalpha, 2013 నుంచి ఇప్పటి వరకు పుట్టినవారు. వీరిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ స్మార్ట్ డివైసెస్తో పుట్టినవారుగా పిలుస్తాం. వీరు ఎక్కువగా టెక్నాలజీపై ఆధారపడతారు.
Please like my video and follow my channel for more such content.